హాయ్ నువ్వు. ఈరోజు మన దివంగత నేత, ముద్దుబిడ్డ, రాయలసీమ ముద్దుబిడ్డన, మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరికి అయితే పోదామని చెప్పి ఇక్కడికైతే వచ్చినాంనా. ఇది ఇడుపులపాయ నువ్వు, వేంపల్లి దగ్గర, మదనపల్లి నుంచి 150 కిలోమీటర్లు దగ్గర దగ్గర. ఎందుకు ఆలస్యమా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రిచ్గా. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ నువ్వు, మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసేది మాత్రం మర్చిపోద్దన్నా. అట్లే ఈ వీడియో నచ్చితే లైక్ వేసుకోండి నువ్వు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాంనా. రోడ్డు మాత్రం చాలా అద్భుతంగా ఉంది నువ్వు. రిచ్గా అయితే పోతా ఉన్నాము. ఏందో ఆ పక్క ఈచర్ కూడా నిలబెట్టిండ్రు రిచ్గా. చూడండి ఏం స్ట్రైట్గా ఉందో. వా, చుట్టూ కొండలు, చుట్టూ కొండలు, భలే కొండలు. అబ్బా. అమ్మమ్మ. చాలా రోజులు చూద్దాం అనుకుంటున్నా, ఈరోజు కుదిరింది. రిచ్గా, చలికి వెచ్చగా. చూడండి ఏమి చెట్లు నాటినారు. పార్క్ ఎట్లుంది స్వామి. చూస్తా అంటే అడవులు ఉన్నట్టున్నాయి నువ్వు. అడవులు. చూడండి, ఆ పక్క నిలబడి అదైతే ఏమనుకున్నాడు ఆయన కాలేజు. చూడండి, చూసేంత అడవులే నువ్వు. ఏందో అంతా ఇక్కడ ఈత చెట్లు, తాటి చెట్లు ఉన్నట్లున్నాయి నా రిచ్గా. చూడండి, మొత్తం తాటి చెట్లే. తాటి బెల్లం టీ. ఏందో ముసళ్ళ పార్క్ అంట, 2 కిలోమీటర్లు అంటే రిచ్గా. చూడండి, ఏమున్నాయి అన్ని తాటి చెట్లు. చూసే అన్ని తాటి చెట్లే. అబ్బా, ఏమి తాటి చెట్లు స్వామి. అబ్బా, అబ్బా, అబ్బా. ఆహా, అద్భుతం, అమోఘం, ఆహ్లాదకరం. ఈ పక్క చూడన్నా అడవులు. అబ్బా, రోడ్డు మాత్రము భలే బాగుంది నువ్వు. పా, ఎట్టకేలకైతే ఇక్కడికైతే వచ్చినాం నా రిచ్గా. చూడండి ఏం కట్టినారు స్తంభాలు. రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ఆర్ ఘాట్. భలే ఉంది నువ్వు చూస్తా అంటే. చూడండి ఎంత పెద్ద విగ్రహమో. చూడండి, నా దగ్గరికి అయితే పోతాం రిచ్గా. ఏముండదు నా విగ్రహం. సమాధి కూడా చూద్దాం నువ్వు.
బా, ఏంది నా పక్క ఇల్లులు గిల్లులా? ఏమి ఇల్లునా అన్న, జగన్ అన్న వస్తే ఇక్కడ స్టే చేస్తారేమో తెలియదు నువ్వు. బా బా బా. ఎంత పెద్ద విగ్రహం నా స్వామి. అంటే గేట్ అంతా వేసినారు, చిన్న గేటు రిచ్గా. వా, welcome. ఎంత పెద్ద పెద్ద ఇల్లు నువ్వు. ఆడ ఏముందో గార్డెన్, ఫుల్ గార్డెన్. నైట్ టైంలో వస్తే భలే ఉంటుందేమన్నా చూస్తా అంటే. ఇంత పెద్ద విగ్రహం నా, రెండు కళ్ళు సాలడం లేదు చూస్తా అంటే. అది చూడన్నా. పా. ఈడున్నా చూడన్నా, మన దివంగత నేత, రాయలసీమ ముద్దుబిడ్డ రాజన్న రాజశేఖర రెడ్డి గారు. పా, ఏమి విగ్రహం. ఆహాహాహా. చూస్తా అంటేనే ఇదైపోతాను నువ్వు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఆహాహా. చూడండి స్వామి, ఎండ ఏం కొడతా ఉందో రిచ్గా. చూడండి. బా, ఎంత పెద్ద విగ్రహం నా. బా, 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 బా. బా, చూడన్న విగ్రహం కిందికైతే వచ్చేసినాం నువ్వు రిచ్గా, మామూలుగా కూడా కాదు. చూడండి, అబ్బా, బా, బా, బా. ఏం చూడన్నా, ఆ గేట్లో నుంచి వచ్చి చూడన్నా వెనకాల.
వైఎస్ఆర్ ఘాట్ అంట. నా ఇంకో గేట్లో నుంచి అయితే దూరి పోతాండం చిన్నగా రిచ్గా. పా, ఎప్పుడో వచ్చినట్లు గుర్తుంది నా, ఎప్పుడు వచ్చినా తెలియలా. అయితే ఒకసారి అయితే వచ్చినా అన్న ఎప్పుడో, అందుకే మళ్ళీ నేను ఒకరిని చూసేసి వెళ్ళిపోయినాను. ఈసారి మా అన్నోళ్ళు మా అక్కోళ్ళు చూడాలని చెప్పేసి అదే పనిగా అయితే వచ్చినా అన్న. మళ్ళా మదనపల్లి 150 కిలోమీటర్లు నా స్వామి, బండిలో వచ్చేళ్ళకి నడుములంతా పట్టకపోయా. కానీ కష్టపడతానన్నా, మీరు ఇష్టపడి సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా, ఏమంటారు దాన్ని, ఆశిస్తాను నన్ను. అట్లా ఆ విధంగా ముందుకు పోతానన్నా. వస్తే కూర్చునేదానికి కూడా ఇచ్చినారు నా బల్లలు గిల్లలు పాపం. అబ్బా అన్న ఏముండాయో నీట్గా కూడా టైల్స్ గీల్స్ అంతా ఫుల్లుగా. ఎర్రచందనము, ఎర్రచందనం చెట్లు కూడా ఉండే నువ్వు అనుకుంటాడా నేను, అవో కావో తెలియలా. పా, ఒకరు లేరునా, మేము ఏడొచ్చినా కూడా అనుకూలం అయిపోతుంది నువ్వు వీడియో తీసుకోవడానికి. జనాలు ఎవరు ఉండరు. అట్లా కష్టపడి వస్తాం కదా మదనపల్లి నుంచి. పా. గండి ఆంజనేయ స్వామి కూడా పక్కనే నువ్వు, అది చూసుకొని మళ్ళీ ఇక్కడికి రావచ్చు రిచ్గా. మేము కూడా అదే పని చేసింది, రిచ్గా వస్తే ఆడ దర్శనం చేసుకొని వీడికి రావాలా అని రూల్ ఏం లేదన్నా, నేను చెప్తాండా. ఆడ దర్శనం చేసుకొని ఈడికి కూడా రావచ్చు, ఈడ చూసుకొని ఆడికి కూడా పోవచ్చు. అట్లా దగ్గరికి అయితే వచ్చేసినాంనా. ఇది అప్పుడు అంతా అందరి పేర్లు నువ్వు దీంట్లో ఏం పేర్లు రా అంటారా? రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు చనిపోయినాడంట కదా నా పాపం, వాళ్ళ పేర్లంతా ఈడ ఎన్ని వాళ్ళకి తెలిసింటే అన్ని పేర్లు రాసి పెట్టినారు నువ్వు. తూర్పుగోదావరి జిల్లా అంట, అనంతపురం అంట, ఆదిలాబాద్ అంట, నడింపల్లి. ఇది చూడన్నా. వైఎస్ఆర్ కడప జిల్లా, మన చిత్తూరు జిల్లా ఏడుంది? చిత్తూరు జిల్లా కాదు ఇప్పుడు, మదనపల్లి జిల్లా. అబ్బా, మా చిత్తూరు జిల్లా ఎక్కడుందో నువ్వు? రంగారెడ్డి జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం, మహబూబ్ నగర్, మెదక్. అద్దద్దద్దద్దద్దద్దన, అద్దద్దద్దద్దద్దన. మా ఊరు చిత్తూరు జిల్లా, జిల్లా చిత్తూరు కింద నెల్లూరు జిల్లా కూడా, నల్గొండ.
చూడన్నా పాపము, వీళ్ళంతా ఆయన చనిపోయినారని చెప్తానే ఆ బాధలో చనిపోయిన వాళ్ళంటనా. దీంట్లో మీ ఊరు యాదో కామెంట్ చేయండి. వరంగల్, నల్గొండ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ప్రకాశం, చిత్తూరు, నెల్లూరు, శ్రీకాకుళం, మహబూబ్ నగర్, మెదక్, విశాఖపట్నం, విజయనగరం, రంగారెడ్డి, గుంటూరు, అబ్బా, ఖమ్మం, గుంటూరు మళ్ళానా, విజయవాడ, ఖమ్మం, ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్, కర్నూలు, వైఎస్ఆర్ జిల్లా, ఆదిలాబాద్, నిజామాబాద్, అనంతపురం, తూర్పుగోదావరి జిల్లా. తెలుగు మాత్రం మళ్ళీ చదువుతానా, ఎందుకంటే తెలుగులో చదువుకోండి వాళ్ళమే మేము రిచ్గా. మా అయ్య ఊర్లు బాగా చెప్పినారు నువ్వు చదువులు, ఓనా మా తోక ఎవరు బేక అని. ఇంకా ఇంకోటి చెప్పకూడదు మేము, అట్లుంటుంది కథ. బా, ఎట్టకేలకైతే వచ్చేస్తున్నా రిచ్గా రాజన్న సమాధి. అన్నా. ఎట్టకేలకు సమాధి దగ్గరికి అయితే వచ్చేస్తున్నా. చూడన్నా. ఎట్టకేలకైతే రాజశేఖర్ రెడ్డి గారి సమాధి అయితే చూపించినన్న. నాకైతే కొంచెం సంతోషంగానే ఉంది. నువ్వు మా అన్నోళ్ళు మీరు ఎప్పుడన్నా వచ్చి ఒకసారి చూడాలన్నా. టైమింగ్ 6 వరకు అంటున్నా, ఎప్పుడన్నా రావచ్చంట. 6 గంటల వరకు అంట టైమింగ్. ఏమండి, ఇంకైతే వెనుదిరిగినాంనా. ఈ వీడియో నచ్చితే మీకు చెప్పి చెప్పి బోర్ కొడుతుందేమో, నువ్వు ఒక లైక్ మాత్రం వేసుకున్నా రిచ్గా. ఇంకో మంచి వీడియోతో మీ ముందరకు వస్తాను నువ్వు. అంతవరకు నమస్కారం నువ్వు.